ఒక చిన్న విషయం మీతో పంచుకోవాలనుకున్నాను. ఇది నాకు శ్రీకరాయల బిజినెస్లో జాయిన్ అయ్యి ఇప్పుడు 2 నెలలు అవుతుందండి. ఈ 2 నెలల్లో నాకు టీము 400 మంది ఉన్నారు. ఈ ముక్కు పుడక నాకు ఈరోజు వచ్చిందండి. చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ ముక్కు పుడకతో పాటు నేను ఈ 2 నెలల్లో 50,500 రూపాయలు నేను తీసుకున్నానండి. చాలా హ్యాపీగా ఉంది. మా సీనియరు యేసుబాబు గారికి ధన్యవాదాలు, ఇంత మంచి పెద్ద కంపెనీలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నాతో పాటు మా టీం అందరికీ కూడా ధన్యవాదాలండి. ఈరోజు నాకు ఈ ముక్కు పుడక వచ్చిందంటే నా టీము సపోర్టేనండి. నాకు చాలా బాగా చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. శుక్రవారం తోటి ముక్కు పుడక వచ్చినందుకు చాలా హ్యాపీగా మీ అందరితో సంతోషం పంచుకుందామని చేస్తున్నాను. చూడండి, 9 రకాలు వచ్చాయండి. ఈ 9 రకాల్లో నాకు ఇది నచ్చింది. ఒక మేడంకి అడిగాను, నా ఫ్రెండ్కి, మేడం ఇందులో ఏది బాగుందంటే ఇది సెలెక్ట్ చేశారా మేడం? సెలెక్ట్ చేయగానే ఓకే బాగుంది అనేసి నాకు కూడా నచ్చింది అనేసి అని పెట్టాను. చాలా బాగుంది. ఇది నేను ఆర్డర్ పెట్టుకునేటప్పుడు కంపెనీలో 8200 అండి. ఇప్పుడు దీని రేట్ వచ్చి ఈ 2 నెలల్లో 9600 అయ్యింది. అయినా మనకి 8200కే ఇచ్చారు. కానీ ఇక్కడ మాత్రం ఇలా ఇదిగోండి, ఈ కార్డు ఇస్తారు మనకి. మనం ఇది ముక్కు పుడక డిజైన్ వచ్చి. My dear friends, మీ వల్లే ఇదంతా నాకు ఈ ముక్కు పుడకైనా డబ్బులైనా వచ్చినందుకు నాకు ఇంత పెద్ద సపోర్ట్ చేస్తున్నారు మీ అందరూ. చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ కూడా తీసుకోవాలి, ఇంకా మనందరం తీసుకోవాలి ఒక ముక్కు పుడక. మనలో చాలామందికి వచ్చే ఇంకా రావాలని కోరుకుంటున్నాను, ఇంకా వస్తాయి అందరికీ. మనకి ఈ ముక్కు పుడక, చెవిదిద్దులు, రింగు, నెక్లెస్ ఇవన్నీ కూడా మనం తీసుకుందాం ఫ్రెండ్స్. ఇందులోని ఈ కంపెనీలో లక్షలు లక్షలు కూడా ఇందులో ఉంది, తీసుకుందాం, కష్టపడదాం, పనిచేద్దాం, తీసుకుందాం. Thank you very much. Thank you అండి.